ఒకవైపు పాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెద్ద ఎత్తున నెలకొల్పుతున్న తరుణంలో కొందరు ప్రకృతి ప్రేమికులు మట్టి గణపతులనే ప్రతిష్ఠించి ఆదర్శంగా నిలుస్తున్నారు. పాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో చెరువులు, కుంటలు, నదులు తీవ్రమైన జల కాలుష్యానికి గురవుతున్నాయని, వాటిని కాపాడాలంటే మట్టి గణపతులనే నెలకొల్పి చక్కని సందేశాన్ని ఇస్తున్నారు. పాలమూరు పట్టణంలోని ఏనుగొండ నగర కాలనీ వద్ద ఓ వీధిలో సహజమైన ప్రకృతిని సృష్టించి మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. మండపంలో ఎక్కడా ప్లాస్టిక్కి అవకాశం ఇవ్వకుండా అలంకరణ కూడా సహజమైన మొక్కలతో అలంకరించారు. చివరకు బ్యానర్ను సైతం ఫ్లెక్సీని వాడకుండా బట్ట బ్యానర్లను ఉపయోగించారు. ఎత్తైన స్థలంపై గుడిని ఏర్పాటు చేసి పక్కన గలగలా పారే నది ప్రవహిస్తున్నట్టుగా ఫౌంటైన్ను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు రసాయనిక ఎరువులకు స్వస్తి పలికి గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులను, పర్యావరణాన్ని పరిరక్షిస్తున్న వ్యక్తులను, సమాజానికి సేవ చేస్తున్న ప్రముఖులను సన్మానిస్తున్నారు. ప్రకృతి గణపతి మండపాన్ని సందర్శించిన మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ ఈ గణపతి అందరికీ ఆదర్శం కావాలని, పర్యావరణానికి హాని కలిగించకుండా చక్కని వాతావరణాన్ని సృష్టించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని అభినందించారు.
ఈరోజు సగర కాలనీకి గణేష్ మండపం దగ్గరికి రావడం జరిగింది. సగర కాలనీలో అసలు చాలా చక్కగా పర్యావరణం గురించి చాలామంది మాట్లాడతాం, చాలాసార్లు మేము కూడా మాట్లాడినాం, అందరం కూడా మాట్లాడడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడే విధంగా మట్టి వినాయకుడిని పెట్టండి అని చెప్పేసి కూడా చాలామంది కూడా చెప్పారు. చాలా అంటే నాయకులే కానీ ఇంకా వేరే పర్యావరణాన్ని కాపాడే వ్యక్తులుగా చాలామంది కూడా చెప్పారు. అసలు వీడికి వచ్చి చూస్తే పర్యావరణాన్ని కాపాడే విధంగా ఇప్పటి వరకు కూడా ఎక్కడంటే ప్రతి విషయం వినాయకుడిని మట్టిదే కాకుండా టోటల్గా మంటపంతో పాటు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే న్యాచురల్గా ప్రతిదీ కూడా పర్యావరణం ఎక్కడ కూడా ఇది కాకుండా ప్రకృతి న్యాచురల్గా కూడా ఇక్కడ పెట్టడం చాలా చక్కగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ కాలనీలో అంటే పిల్లలు కూడా ట్రెడిషనల్గా చిన్నారులను కూడా చాలా ట్రెడిషనల్గా మంచిగా పంచగట్టించి ఆ చిన్నారులను అంటే అసలు చాలా చక్కగా ఈ కాలనీ సగర కాలనీలో ఉన్న వాళ్ళ ఆలోచన విధానం చాలా బాగుంది. పర్యావరణంతో పాటుగా ముఖ్యంగా రైతును మనం గౌరవించే విధంగా సేంద్రియ ఎవరైతే ఆర్గానిక్ పంటలు ఏదైతే పండిస్తున్న వాళ్ళు పిలిచి డైలీ కూడా వీళ్ళు వాళ్ళను సన్మానాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది నిజంగా ఆదర్శం కావాలి మహబూబ్ నగర్లో. దీన్ని చూసి కూడా చాలామంది కూడా నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇయర్ 10 కావాలి, అట్లా రాను రాను కూడా కొంత మంచి ఇలాగా ఉంటే బాగుంటుంది.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో పర్యావరణానికి ఎంతో హాని జరుగుతుందని, వాటికి స్వస్తి పలికి మట్టి గణపతులను పూజించాలని సూచించారు. సాంప్రదాయ దుస్తుల్లో నిర్వాహకులు పాల్గొనడం, పిల్లల్ని కూడా సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా కార్యక్రమాలకి తీసుకురావడం అభినందనీయమన్నారు.
మా కాలనీలో మేము మట్టి గణపతిని పెట్టి పూజిస్తున్నాము. ఈ సొసైటీలో అంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినవి వాడుతున్నారు. అది అందరికీ తెలుసు, వాటర్ని పొల్యూట్ చేస్తుంది, వాటర్ యానిమల్స్ అన్నీ చనిపోతాయి, మనకి మంచిది కాదని అన్నీ తెలిసినా కూడా అందరూ చాలా పెద్ద పెద్ద గణపతులు వాడుతున్నారు. అందరూ మారాలి. నా కోరిక ఏంటంటే గవర్నమెంట్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయడాన్ని బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మా కాలనీలో చేసిన దాన్ని ఆదర్శంగా తీసుకుని మారుతారని కోరుకుంటున్నాము. చాలా అందంగా చెట్ల మధ్య మట్టితో చేసిన వినాయకుడిని మా కాలనీ వాసులంతా కలిసి మేము పూజిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది సార్. ప్రతి ఒక్కరికి మేము ఇచ్చే సందేశం ఇదే, అందరూ మట్టి గణపతిని వాడండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వాడకండి, పర్యావరణాన్ని కాపాడండి.
ప్రకృతి అంటేనే మనము పర్యావరణాన్ని కాపాడుకుంటేనే మనము మన జీవితము, లైఫ్. ప్రకృతి అంటే భాగమే చెట్లు. కాబట్టి ఈరోజు మేము చెట్లతో చూస్తున్నాం. ఈ విధంగా ప్రతి మొక్క లోపల ఒక ఔషధ గుణం దాగి ఉంటుంది. కాబట్టి మనం దాన్ని వెలిగిసి ఇలాంటి చిన్నపిల్లలకు రేపటి తరానికి వాళ్ళు తెలియపరచాలి. ఈ రోజుల్లో మొత్తం ప్లాస్టిక్ తరం అయిపోయింది. చాయ్ కప్ప నుంచి ప్రతి ఇంట్లో వస్తువు ప్లాస్టిక్ అయింది. కాబట్టి ఆ ప్లాస్టిక్ మహమ్మారిని దూరం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనూ మా యొక్క కాలనీ పెద్ద చక్రవర్తి సార్ గారు ఒక మంచి ఆలోచనతోని మా పెద్దల సహకారంతో అందరం కలిసి ఒక ప్రకృతి వినాయకుని ఇక్కడ ప్రదర్శించుకున్నాము. కాబట్టి <clears throat> మేము ఒకటే సందేశం ఇవ్వదలుచుకున్నాము. ఈ రోజు మనం ఒక చెట్టును కాపాడితే అది రేపు మన తరాలని, మన 100 తరాన్ని కాపాడుతుంది. కాబట్టి మన పిల్లలను ఈరోజు ఒక సంఘటితం చేసి వాళ్ళ ప్రకృతి గురించి చెప్పి, ఇంకోటి మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతి నుంచి సేంద్రియ ఎరువులతో ద్వారా వితౌట్ పెస్టిసైడ్ లేకుండా సేంద్రియ ఎరువులు ఎవరు చేస్తున్నారో అదే విధంగా ఇదే వేదిక మీద ప్రజలందరికీ తెలవాలి. ఇప్పుడు ఒక రైతు చేస్తుందంటే అది ఆయన ఇంటి వరకు తెలుస్తుంది. కాబట్టి ఆ రైతు ఎంత కృషి పడుతున్నాడు, పర్యావరణాన్ని ఏ విధంగా కాపాడుతున్నాడు తెలియదానికి ఇలాంటి వేదికల ద్వారా వాళ్ళని తీసుకొచ్చి సన్మానపరిచి ప్రజలకు తెలియజేస్తున్నాం అనమాట. కాబట్టి ఈ ప్లాస్టిక్ అనే మహమ్మారిని ఈ గల్లీ నుంచి, రాష్ట్రం నుంచి, జిల్లా నుంచి, దేశం నుంచి తరిమి కొట్టే వరకు మేము మా వంతు సహకారం చేస్తాం.
దేశమంతా గణపతి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంలో మా కాలనీలో ప్రత్యేకంగా మట్టి గణపతిని ఏర్పాటు చేసుకున్నాం. సాంప్రదాయబద్ధంగా భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక విలువల్ని ఉట్టిపడేలా మేము కార్యక్రమాలని రూపొందించుకున్నాం. ముందుగా వేసుకున్నటువంటి ప్రణాళిక ప్రకారం ఎక్కడ డీజేల ఊసే లేకుండా అలంకరణలో ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులు కూడా వాడకుండా సాంప్రదాయాలని నిలబెట్టే విధంగా కార్యక్రమాలని జరుపుకోవాలని నిర్ణయించుకొని ఈ కార్యక్రమాలను రూపొందించుకోవడం జరిగింది. అందుకే కేవలం 2 ఫీట్లు ఉన్నటువంటి మట్టి గణపతిని మాత్రమే తీసుకొచ్చి అందంగా పూల చెట్ల మధ్య సహజమైనటువంటి ప్రకృతి సౌందర్యాన్ని ఉట్టిపడే విధంగా అలంకరణ చేయడం జరిగింది. మొక్కలు చెట్ల మధ్య మనిషి జీవితం అనేది ముడిపడి ఉంది కాబట్టి అలాంటి చెట్లని కాపాడాలన్న ప్రధాన ఉద్దేశంతోన ప్రకృతికి చెట్లే ఆధారం. ఆ చెట్లు లేకపోతే మన మనుగడ ఉండదు. కాబట్టి ఆ చెట్ల మధ్యనే సహజమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి గణపతికి నైవేద్యాలు సమర్పిస్తూ కార్యక్రమాలని రూపొందించుకున్నాం. అదేవిధంగా ఈరోజు రసాయనిక ఎరువులతో నేల తల్లి మొత్తం నిర్వీర్యమైపోతుంది. నేల తల్లి కూడా విషతుల్యంగా మారుతుంది. అనేక రోగాలకి ఈరోజు పండిస్తున్నటువంటి పంటలు కూడా కారణమవుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు ఇద్దరు సేంద్రియ రైతుల్ని కూడా మనం ఇక్కడ సన్మానించుకుంటున్నాం. అలాగే మొక్కలని కాపాడుతూ ప్రకృతిని రక్షిస్తున్నటువంటి వ్యక్తుల్ని, సమాజానికి మేలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని కూడా మనం ఇక్కడికి తీసుకొచ్చి సన్మానించుకుంటున్నాం. నేటి విద్యార్థులకి, పిల్లలకి ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనం చూయించాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. జలజల పారుతున్న జలపాతాలు, సవ్వడి, వాటి చప్పుళ్ళు కనువిందు చేసే విధంగా ఇక్కడ చేయడం జరిగింది. మన పెద్దలు కూడా మట్టి సహజమైనటువంటి చెరువులో ఉన్నటువంటి మట్టిని తీసుకొచ్చి గణపతులను తయారు చేసి అందమైనటువంటి 21 రకాల వనమూలికల్ని ఈ పూజలో ఉపయోగిస్తున్నారు. అవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్, ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఉద్దేశం ఆ పూర్వీకులకు ఉండింది కాబట్టి ఆ విధంగా చేశారు. కాబట్టి మట్టి గణపతులనే పూజిద్దాం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకి స్వస్తి పలికి మన పర్యావరణాన్ని కాపాడదామని కోరుకుంటున్నాం.
మహిళల దాండియా నృత్యాలు, పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు అందర్నీ అలరిస్తున్నాయి.